హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. ఇవాల్టి వీడియోలో ఒక చిన్న టిప్ యూజ్ చేసి జిడ్డు పట్టిన మూకుడును నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో షేర్ చేస్తున్నానండి. మొన్న సంక్రాంతికి ఈ మూకుడులో మొత్తం డీప్ ఫ్రై ఐటమ్స్ అన్నీ చేసేసానండి. మూకుడు మొత్తం జిడ్డు పట్టినట్టుగా అయిపోయింది. ఈ మూకుడులో కూరలు కానీ అలాగే ఫ్రై ఐటమ్స్ కానీ, ఉదయాన్నే మా లక్కీకి లంచ్ బాక్స్ చేయాలంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ ఐటమ్స్ కానీ ఈ మూకుడులో చాలా బాగా వస్తాయి అన్నమాట. నార్మల్గా మనం యూజ్ చేసే స్టీల్ స్క్రబ్బర్తో చాలా ట్రై చేశానండి, అస్సలు ఈ జిడ్డు ఏమీ పోలేదు. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. శాండ్ పేపర్ ఉంటుంది చూడండి, దాంతో ఇలాగే రబ్ చేసేస్తే ఈజీగా జిడ్డు వదిలిపోయిందండి. కొంచెం ప్రెజర్ పెట్టి ఇలా స్క్రబ్ చేసేసిన తర్వాత మనం ఇంట్లో వాడే నార్మల్ పీచ్తోనే గట్టిగా ఒకసారి సోప్ పెట్టి తోమేసామనుకోండి, ఈజీగా రిమూవ్ అయిపోయింది. ఈ మూకుడ అల్యూమినియం మూకుడే కానీ రీయూజ్డ్ అల్యూమినియంతో తయారు చేసింది కాదనమాట. కాకపోతే ఇప్పుడు డీప్ ఫ్రైడ్ ఐటమ్స్కి ఐరన్ కడాయిస్ యూజ్ చేస్తాను. ఆ వేళ ఏంటంటే ఇంకా ఈ మూకుడులోనే ఇంకా గారెలు చేసేసాను, జంతికలు అవి కూడా మొత్తం చేసేసరికి మూకుడంతా ఇలా అయిపోయిందనమాట. అమ్మో ఇది రావట్లేదు ఎలా అనుకున్నాను, కానీ శాండ్ పేపర్తో ఈజీగా రిమూవ్ అయిపోయిందండి. చూడండి, ఒక పార్ట్ ఒక వైపు అంతా మీకు క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగా రిమూవ్ అయిపోయింది కదా. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. ఆయిల్ అంతా కూడా స్టిక్ అయిపోయినట్టు ఉండిపోయింది అనమాట. అందుకోసం శాండ్ పేపర్ యూజ్ చేసి క్లీన్ చేసేస్తే నీట్గానే వచ్చేసిందండి. సేమ్ ఇందాక చూపించినట్టుగానే శాండ్ పేపర్తో మిగిలిన పార్ట్ అంతా కూడా ఒకసారి రుద్దేసి తర్వాత మనం ఇంట్లో వాడే నార్మల్ పీచ్తోనే ఒకసారి సోప్ పెట్టి క్లీన్ చేసేసి ఎండలో ఆరబెట్టామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట.
రెండే రెండు నిమిషాల్లో ఎక్కువ శ్రమ పడకుండా easyగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఈ సింపుల్ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.